Hi friends, welcome to my channel. మీనాని పుట్టింటికి పంపించాలని ప్లాన్ చేసిన ప్రభావతి రోహిణికి షాక్ ఇచ్చిన బాలు. నిజంగానే మీనాని పుట్టింటికి పంపించాలని ప్రభావతి ప్లాన్ చేసిందా? ఏం చేసింది, అసలు ఏం జరిగింది అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. బాలు మీనా ఇద్దరూ కూడా గదిలో చాలా సరదాగా ఉంటారు. ఇక మీనా అయితే మంచం మీద పడుకుంటుంది, బాలు అయితే ఇక కింద అయితే పడుకుంటాడు. అప్పుడే మీనా అయితే బాలుతో అంటూ ఉంటుంది, మిమ్మల్ని ఎలాగ నా పక్కకి రానిచ్చుకోవాలో నాకు తెలుసు అని బాలుతో మీనా అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే బాలు అయితే, నేను ఈ రోజు నుంచి నిగ్రహంగా ఉంటాను, అసలు కూడా నీ పక్కకి రాను అని అంటూ ఉంటాడు బాలు అయితే. అది కూడా చూద్దాం అని మీనా బాలు మీద ఇక తలగడ వేసి కొడుతుంది. పిల్లో వేసి కొట్టడంతో అప్పుడే బాలు కూడా అలా మీనా మీద పిల్లో వేస్తాడు. సరదాగా ఇద్దరూ కూడా పిల్లోస్తో కొట్టుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక ప్రభావతి అయితే బాలు మీనా గదిలో ఏం చేస్తున్నారని తలుపు చాటునే ఉండి వింటూ ఉంటుంది. అప్పుడే బాలు మీనా ఇద్దరు సరదాగా నవ్వుకుంటూ ఉంటారు. అలా నవ్వుకుంటూ ఉండంగానే అది విని ప్రభావతి అయితే రోజు రోజుకి వీళ్ళిద్దరూ దగ్గరైపోతున్నారు. రోజు కూడా ఇంటికి తాగొచ్చేవాడు ఈరోజు తాగకుండానే ఇంటికి వచ్చాడు. బుద్ధిమంతుల్లా గదిలో దూరాడు. ఏం మందు పెట్టిందో మాయ చేసిందో ఈ బాలుగాడిని పూర్తిగా మార్చేసింది. ఈ బాలుగాడు దీని మాట వింటే మాత్రం ఇది నా నెత్తి మీద తాండం వాడుతుంది, ఏదోటి చెయ్యాలి, ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచిస్తూ ఉన్నప్పుడే రోహిణి అయితే ఇంటికి వస్తుంది. ఏంటమ్మా రోహిణి, ఇంత టైం అయ్యే వరకు ఉన్నావు అని అడుగుతూ ఉంటే అప్పుడే రోహిణి అయితే, ఏం లేదత్తయ్య, పార్లర్లో కొంచెం వర్క్ ఎక్కువగా ఉంది, అందుకే లేట్ అయింది, మనోజ్ భోజనం చేశాడా అని అడుగుతూ ఉంటుంది. రోహిణి అయితే, మనోజ్ ఎప్పుడో పడుకున్నాడమ్మా అని అనగానే, మరి నువ్వు భోజనం చేయవా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. లేదత్తయ్య, బాగా టైర్డ్ అయిపోయాను, నిద్ర ముంచుకొస్తుంది అని లోపలికి వెళ్ళి పడుకుంటుంది. అప్పుడే ప్రభావతి అయితే, ఈ రోహిణి ఏమో బ్యూటీ పార్లర్లో అలసిపోయి వచ్చి పడుకుంది, వాడు సందకడే వచ్చి పడుకున్నాడు, వీళ్ళిద్దరేమో అర్ధరాత్రి అయినా సరసాలు ఆపలేదో, వీళ్ళిద్దరూ ఇలా ఉంటే నా కొడుకు కోళ్ళు ఇలా ఉన్నారు, మీనలు ఇలా కలిసి ఉంటే నేను చూడలేను, వీళ్ళిద్దరిని ఎలాగైనా విడదీయాలి అని అనుకుంటూ ప్రభావతి ఆ టైంలో మీనాక్షికి కాల్ చేస్తుంది. మీనాక్షి అయితే ఈ టైంలో ఈ వదిన కాల్ చేస్తుందేంటి అని కాల్ లిఫ్ట్ చేస్తుంది. ఏంటొదినా ఈ టైంలో చేసావు, ఏమైంది అని అడుగుతూ ఉంటే, ఏమైందా, కొంపలు మునిగిపోతున్నాయే అని అంటూ ఉంటుంది.
మీనాక్షితో ప్రభావతి అయితే ఏమైందో చెప్పుదినా, ఏమైందో చెప్తేనే కదా నాకు తెలిసేది అని అనగానే ఏమైందంటే అని చెప్పి బాలు మీనలు కలిసి ఉండడం అంతా కూడా చెప్తూ ఉంటుంది. నా కొడుకు కోడలు అలా విడిగా ఉంటున్నారు, వీళ్ళిద్దరూ సంతోషంగా ఉంటున్నారు, అది చూసి నేను ఓర్చుకోలేకపోతున్నాను, ఎలాగైనా సరే వాళ్ళిద్దరిని విడదీయాలి, ఏం చెయ్యాలి అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. ఏం చేసేదేంటోదినా, ఎలాగో ఆషాఢ మాసం రేపటి నుంచి మొదలవుతుంది, ఆషాఢ మాసంలో కొత్తగా పెళ్ళైనోళ్ళు ఉండకూడదు కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ మీనా వాళ్ళ అమ్మకి ఫోన్ చేసి తీసుకువెళ్ళిపోమని చెప్పు, వాళ్ళిద్దరూ విడిపోతారు అని అంటూ ఉంటుంది మీనాక్షి. భలే ఐడియా ఇచ్చావు వదినా అని అనుకుంటూ వెంటనే ఇక పార్వతికైతే మీనా తల్లికి ఫోన్ చేస్తుంది. నేను ప్రభావతిని అని అంటూ ఉంటుంది. ప్రభావతి అయితే అప్పుడే చెప్పండి వదినా, ఈ టైంలో ఫోన్ చేశారేంటి, ఏం జరిగింది, మళ్ళా ఇంట్లో ఏమీ గొడవ జరగలేదు కదా అని అంటూ ఉంటే, నీ కూతురు ఇంట్లో ఉంటే ప్రతిరోజు మాకు ఏదో ఒక తలపోటే, అయినా నేను గొడవ గురించి చెప్పడానికి చెయ్యలేదు, రేపటి నుంచి ఆషాఢ మాసం, మరి కొత్తగా పెళ్ళైన వాళ్ళు కలిసి ఉండకూడదని నీకు ఆ మాత్రం తెలియదా, నువ్వేం పెద్ద మనిషివి కాబట్టి రేపు వచ్చి నీ కూతుర్ని ఆషాఢ మాసానికి తీసుకువెళ్ళు అని అంటూ ఉంటే అప్పుడే నేను రేపు వద్దామని అన్నీ కూడా ఏర్పాటు చేసుకున్నాను వదినా అని చెప్పి పార్వతి అయితే అంటూ ఉంటుంది. సరే ఉదయమే వచ్చేసాయి అని ప్రభావతి ఫోను పెట్టేస్తుంది. తరువాత పార్వతి అయితే మీనాని ఇంట్లో నుంచి పంపించేయాలని ఎంత ఆత్రమో ఈవిడికి అని అనుకుంటూ ఉంటుంది పార్వతి. ఉదయం అవుతుంది, ఎప్పుడు పార్వతి వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటుంది ప్రభావతి అయితే. బాలు అయితే మీనా వెనకాలే తిరుగుతూ ఉంటాడు. మీనా కొంగు పట్టుకొని మీనా తొందరగా టిఫిన్ వండు అని అంటూ మీనా వెనకాలే తిరుగుతూ ఉంటాడు. అది చూసి ఇంకా కుళ్ళుకుపోతుంది ప్రభావతి అయితే. అప్పుడే సత్యంతో వెళ్ళి, ఏంటండి వాళ్ళిద్దరూ, అసలు వాళ్ళకి సిగ్గుందా, కనీసం పెద్దవాళ్ళు ఉన్నామని కూడా బుద్ధి కూడా లేదు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అదే నీ కొడుకు కోడలు చేస్తే, నీ ముద్దుల కొడుకు కోడలు చేస్తే నీకు అది సంతోషంగా ఉంటుంది కదా, వాడు కూడా నీ కన్న కొడుకేనే, ఎవరైనా కొడుకు కోడలు సంతోషంగా ఉంటే చూసి ఆనందపడతారు, నువ్వేంటే వాళ్ళిద్దరూ బాగుంటే కళ్ళల్లో నిప్పులు పోసుకుంటున్నావు అని అంటూ ఉంటాడు సత్యమైతే. ఇంతలో పార్వతి అయితే వస్తుంది. పార్వతిని చూసి రామ్మ లోపలికి రా అని అంటూ ఉంటాడు సత్యం. ఏం లేదన్నయ్య, రేపు నుంచి ఆషాఢ మాసం మొదలవుతుంది కదా, అందుకనే మీనాని తీసుకువెళ్దామని వచ్చాను అని అంటూ ఉంటుంది పార్వతి అయితే. అవును, కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఆషాఢ మాసంలో కలిసి ఉండకూడదు, అది ఎప్పటి నుంచో వస్తున్న ఆచారం అని ప్రభావతి అంటూ ఉంటుంది. అప్పుడే బాలు అయితే, ఏంటత్తయ్య మీకు మీరే వచ్చారా లేకపోతే ఎవరైనా సలహా ఇస్తే వచ్చారా అని అంటూ ఉంటే, లేదు బాబు నేను అనుకునే వచ్చాను అని పార్వతి ప్రభావతి ఫోన్ చేసిన విషయం చెప్పదు. బాలుకైతే సరే అయితే మరి రోహిణి వాళ్ళ నాన్న రాలేదేంటి అని అంటూ ఉంటే, రోహిణి వాళ్ళ నాన్న ఎందుకు వస్తాడు అని చెప్తూ ఉంటుంది ప్రభావతి. ఎందుకు వచ్చేదేంటి, తనుకి కూడా ఇది కొత్తగా పెళ్ళైందే కదా, మరి వాళ్ళు కూడా ఇక్కడ ఉండకూడదు, రోహిణికి పుట్టిల్లు ఉంది కదా పంపించేయి సింగపూర్కి ఉంటాడు బాలు. వాళ్ళ నాన్న కోటీశ్వరుడు, ఇప్పటికిప్పుడు సింగపూర్ అంటే ఎలా వెళ్తుంది, మీనా అంటే ఇక్కడే కాబట్టి పుట్టిల్లు వెళ్తుంది అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే ఇక బాలు చెప్తూ ఉంటాడు, నా భార్య పుట్టింటికి వెళ్ళాలంటే రోహిణి కూడా పుట్టింటికి వెళ్ళాలి, కాబట్టి రోహిణి పుట్టింటికి వెళ్ళినప్పుడు నా భార్య పుట్టింటికి వెళ్తుంది, అప్పటి వరకు వెళ్ళదు. కనీసం వాళ్ళ నాన్నకి ఫోన్ చేసి ఇవ్వమను. ఎప్పుడైనా వాళ్ళ నాన్నకి ఫోన్లో అన్నా నీ చేత మాట్లాడిపించిందా? తనన్నా ఎదురుగా నుంచొని వాళ్ళ నాన్నతో నీ ఎదురు ఏమన్నా మాట్లాడిందా? లేదే. కనీసం వాళ్ళ నాన్న ఫోటో అయినా చూపించిందా? లేదు. వాళ్ళ పుట్టింటి వాళ్ళ తాలూకు విషయాలు కానీ వాళ్ళ తాలూకు మనుషులు కానీ ఎవ్వరు ఇప్పటి వరకు రాలేదు, కనిపించలేదు. అలాంటిది సింగపూర్లో ఉంటాడు సింగపూర్లో ఉంటాడు అని నువ్వు చెప్పడం తప్ప ఆ సింగపూర్ నుంచి ఆ మహారాజు గారు దిగి వచ్చేది లేదా? అసలు కనీసం అల్లుడికైనా తెలియాలి కదా. ఏరా లక్షలు మింగేసినోడా, నీకన్నా మీ మామయ్య ముఖం తెలుసా అని అంటూ ఉంటాడు బాలు అయితే. అది విని అత్తయ్య ఏంటిదంతా అని అంటూ ఉంటే, నీకు పౌరుషం వచ్చిందా బ్యూటీ పార్లర్లమ్మా, మరి అలాంటప్పుడు మీ నాన్న ఫోటోని తీసి చూపించు, లేకపోతే మీ నాన్నకి ఫోన్ చేయి అని అంటూ ఉంటాడు బాలు. బాలు అన్నాడు కాదు కానీ ఏనాడు కూడా మీ నాన్న ఫోటోను కూడా మాకు చూపించలేదు కదమ్మా, కనీసం మీ నాన్న ఫోన్ నెంబర్ ఇమ్మన్నా నువ్వు ఇవ్వవు అని సత్యం అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ప్రభావతి అయితే, అది కాదండి నువ్వు నోర్మి ప్రభావతి, ప్రతిసారి వెనకేసుకురావుకు, నీ మనసుకు అనిపించడం లేదా అని సత్యమైతే గట్టిగా అడుగుతాడు. అది విని ప్రభావతికి కూడా అనుమానం మొదలవుతుంది. చూశారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.